అందరికీ నమస్కారం. ఇప్పుడు కూడా కలెక్షన్ అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. యాజ్ యూజువల్ డైలీ మీకైతే మంచి మంచి కలెక్షన్తో మంచి మంచి అప్డేట్స్ అయితే వస్తాము. అండ్ ఒకసారి కలెక్షన్లోకి వెళ్ళే ముందు క్లియర్గా వినండి. ఇందాక పెట్టిన అప్పుడే అయిపోయినాయి అన్నారు. ప్రామిస్గా ఇందాక పెట్టిన శారీస్ అన్నీ అయిపోయినాయండి, నిజంగా అయిపోయినాయండి. ప్రామిస్గా విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో టోటల్ క్లోజ్ అండి. మరిన్ని స్టాక్ ఏం కాదు కదా, టోటల్ మొత్తం అయితే ఎంత అండి, ఒక ట్వంటీ శారీస్ ఎన్నో పెట్టాం, ట్వంటీ అయిపోయినాయి అనమాట. సో ఇవి వచ్చేటప్పటికి ఖడీ షిఫాన్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ వినండి, ఖడీ షిఫాన్స్ ఉన్నాయి, డోలాస్ ఉన్నాయి, అండ్ మనకి చినాన్స్ ఉన్నాయి. సో అన్ని మిక్స్లో ఉన్నాయి. ప్రతిదీ కూడా చాలా కాస్ట్లీ శారీస్ అండి. ఇవి వచ్చేటప్పటికి మనకి డిజిటల్స్, ఇది వచ్చేసరికి చినాన్ అనమాట, డిజిటల్ ప్రింట్. సో మనకి ఈ మాదిరి బార్డర్ అయితే వస్తుంది. ఖచ్చితంగా రోలింగ్ అనేది పడుతుందండి. బ్లౌజెస్ ఉండవు, ఒక్కసారి పూర్తిగా వినండి, బ్లౌజెస్ ఉండవు. సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీస్ మ్యాక్సిమం ఉండవు. ఒకవేళ ఉంటే ఎక్కడ ఉందో కూడా చెప్తాము. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో మీకు అవైలబిలిటీ ఉంది. ఇది ఖచ్చితంగా రోలింగ్ పడుతుంది. చాలా లైట్ వెయిట్ అండి. ఇదేంటంటే షోరూమ్ పీసెస్ అండి, పూర్తిగా క్యాటలాగ్ ఐటమ్స్, షోరూమ్ పీసెస్. డైరెక్ట్గా మీరు షోరూమ్స్లోకి వెళ్తే ఇవి వచ్చేసరికి త్రీ త్రీ థౌజండ్ అలా పెట్టి తీసుకోవాల్సినటువంటి శారీస్. మనకి ఇది కంపల్సరీ రోలింగ్ అనేది కంపల్సరీ పడుతుందండి. మా అయితే రోలింగ్ ఒక ఫిఫ్టీ రూపీస్ అవుతుందేమో, అంతకుమించి ఎక్కువ అవ్వదు. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. దయచేసి నన్ను చినాన్స్ దగ్గర ఇబ్బంది మాత్రం పెట్టద్దు. ఖచ్చితంగా చెప్తున్నాం కదా, రోలింగ్ అయితే రోలింగ్ అనే చెప్తామండి. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, బ్లౌజ్ లేదు, త్రిబుల్ నైన్. సో ఇది డిజిటల్ అండి. ఇందులో నార్మల్ డోలాస్ కూడా వస్తున్నాయి కదా, బట్ ఇది డోలా డిజిటల్ అండి. సో ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, చిట్ పళ్ళు వస్తుంది, మిడిల్ ఆఫ్ the sari. ఓ ఇది వచ్చేసరికి మనకి ఇలా ఒక ఒక పార్ట్ అనేది ఇలాగా షేడ్ లాగా వచ్చింది. అంటే డైయింగ్ అవ్వలేదా లేకపోతే డిజైన్ అలా ఉందా నాకు అర్థం కాలేదు. శారీ ఓవరాల్ గా చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. కాకపోతే ఇక్కడ మీకు ఇది పళ్ళు కరెక్ట్ గా ఫ్రంట్ పార్ట్ మీద ఇలాగ కొంచెం ఫేడ్ అవుట్ లాగా ఉంది. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. సో లేదు లెహంగా కింద తీసుకుంటామంటే ఇక్కడ దాకా కట్ చేసి లెహంగా కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి. శారీ అయితే చాలా బాగుంది. జస్ట్ ఫర్ ఏడు వందల తొంభై తొమ్మిది, సెవెన్ నైన్టీ నైన్. ప్రైజింగ్ అనేది మీకు డిస్ప్లే ఇస్తాను. సో బ్లౌజ్ కూడా ఉంది, సెవెన్ నైన్టీ నైన్. ఇది క్వాలిటీ ప్యూర్ డోలాలండి, ఒరిజినల్ డోలాలు. అండ్ ఇది చూడండి ప్యూర్ చినాన్ అనమాట. ఎంత బాగుంది అసలు ఫ్యాబ్రిక్ తెలుసా అసలుకి. ఇదిగోండి జస్ట్ ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి ఎంత క్వాలిటీ ఉంది ఫ్యాబ్రిక్. అండ్ పళ్ళులో చూడండి ఎంత బాగుంది డిజైన్, సూపర్గా ఉందండి. పళ్ళులో చూసారా డిజైన్ ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇదిగోండి పళ్ళులో డిజైన్ చాలా బాగుంది. మంచి కాఫీ బ్రౌన్ అండి. దీనికి రోలింగ్ అవసరం లేదండి, ఆల్రెడీ రోలింగ్ అయిపోయి వచ్చేసింది. మంగళగిరి చెక్స్ అండ్ శారీ ఓవరాల్గా సూపర్గా ఉందండి. Never before never after piece. And blouse also availability ఉంది. చినాన్ డిజిటల్ అండి, సూపర్ డూపర్ ప్రైస్ అనమాట. Just for twelve fifty rupees అండి, పన్నెండు వందల యాభై. సో పన్నెండు వందల యాభై రూపాయలకి చినాన్ డిజిటల్ ఇస్తున్నాం మనం. సో దాన్ని బట్టి చూసుకోండి ఎంత రీజనబుల్ అనేది మీకు అర్థమైపోతుంది. దీనికి రోలింగ్ కూడా అవసరమే లేదు.
So khadi chiffon are khadi chinon అంటున్నారండి వీటిల్నే. ఇది వచ్చేసరికి మంచి రోజ్ పింక్ అండి. సో చిట్ పళ్ళుస్ ఇప్పుడు వచ్చే శారీస్ అన్ని చిట్ పళ్ళుస్ వస్తున్నాయి. ఇలాగ డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది శారీ ఓవరాల్గా. కంపల్సరీ అండి, రోలింగ్ కంపల్సరీ, రోలింగ్ చేయించుకోవాల్సిందే. లేదంటారా ఓనీల కింద కట్ చేయించుకుంటారా ఇంకా హ్యాపీ, డబుల్ హ్యాపీ అనమాట. ఇదిగోండి డ్యామేజ్. సో దీనికి వచ్చరికి ఇదిగోండి డ్యామేజ్ ఇక్కడ అయితే ఉంది, అది కూడా ఫిల్స్లో వెళ్ళిపోయే దగ్గర డ్యామేజ్ ఉంది. నేను చెప్పాను కదండి సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీస్ అనండి, మరింత అయితే కాదు కానీ సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీస్. ఎనిమిది వందల తొంభై తొమ్మిది, బ్లౌజ్ లేదు, చిన్న హోల్ ఉంది, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. అండ్ వన్ మోర్ గ్రీన్ అండి, ఇది కూడా సూపర్గా ఉంది. ప్రతి చీర చాలా బాగుంది. జస్ట్ ఇక్కడ ఒక చిన్న మిస్ప్రింట్ లా ఉంది. రోలింగ్ కంపల్సరీ అండి, రోలింగ్ చేస్తే చాలా బాగుంటుంది. టోటల్లీ డిజిటల్ లుక్, మీరు ఒకసారి చూసినట్టయితే శారీ ఫీల్ అర్థమైపోతుంది ఎంత ఎక్సలెంట్గా ఉంది అనేది. చాలా బాగుందండి. Just for triple nine free shipping అండి, only triple nine free shipping, blouse లేదు. అండ్ వన్ మోర్ పీస్ అండి. అబ్బబ్బా అసలు బాబాయ్ చీరలు అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. మంచి బ్లూ కలర్ డిజిటల్ అండి, అద్దరిపోయింది కదా డిజిటల్. ఇది కూడా రోలింగ్ అవసరమే లేదండి, మోస్ట్లీ అవసరం ఉండదు దీనికి. చాలా బాగుంది. ఇన్ కేస్ వాషింగ్ తర్వాత రోలింగ్ చేయించుకోండి మీరు. సో బ్లౌజ్ not available అండి, చీరలో ఎటువంటి మిస్టేక్ లేదు. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. లైట్ వెయిట్ శారీస్ ఈ సమ్మర్లో మీకు మస్ట్ అండ్ షుడ్గా యూజ్ అవుతాయి, ఎందుకంటే ఈజీ టు వేర్ కదా, ఎంతసేపు వేర్ చేసినా మీకు విసుగు చిరాకు అనేది రాదండి. చాలా బాగుందన్నమాట శారీ. సో పళ్ళులో టూ హోల్స్ అయితే ఉన్నాయి మనకి, ఒకలాంటి రస్ట్ కలర్, టోటల్లీ డిఫ్ డిజిటల్ అండి. చాలా బాగుంది శారీ. పీస్ అండ్ పీస్ కదండి, ఎంత లావుగున్న వాళ్ళు ఎంత కట్టుకున్నా కూడా బాడీ హగ్గి శారీస్ అండి. అండ్ వన్ డే మొత్తం వేర్ చేసినా ఇన్ కేస్ మనం ఏదైనా దర్శనానికి వెళ్ళామండి శారీ కట్టుకుని, అంటే ఎప్పుడొచ్చి తీసేద్దామా అనే ఫీల్ ఉండదు, అంత బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉందండి. ఇది ఆల్రెడీ రోలింగ్ అయిపోవచ్చింది. పళ్ళు చిన్న హోల్సే ఉన్నాయండి, కనిపించవు. Triple nine free shipping. ఇది కూడా చినాన్ శారీ అనండి. ఇవన్నీ బనారస్ ఐటమ్స్ అండి, పూర్తిగా బనారస్ ఐటమ్స్. ఇదిగోండి పళ్ళులో చూడండి చక్కగా షాజహాన్ ముంతాజ్ లా ఇచ్చారు. అండ్ కింద వచ్చేటప్పటికి చాలా బాగుంది శారీ అయితే మాత్రం, డాన్సింగ్ డాల్స్ లాగా చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. మంచి పెసర గ్రీన్ అండి. ఇదిగోండి కట్టు చెంగులో చిన్న హోల్ అయితే ఉందండి, కట్టు చెంగులో చిన్న హోల్ అయితే ఉంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది, ఒక నిమిషం, ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. వావ్, బ్యూటిఫుల్ డిజిటల్ అండి, పక్కా డిజిటల్, అద్రిపోయింది శారీ. అసలు చూడండి ఎంత క్లాసీగా ఉంది శారీ, అఫీషియల్ లుక్ ఉంటుందండి. నేను మీకు ఇంకా చెప్పక్కర్లేదు ఈ కలర్ గురించి, యాజ్ యూజువల్ అండి. కొంచెం క్లాస్గా కావాలనుకునే పీపుల్కి సూపర్గా సూట్ అయిపోతుంది. నో డ్యామేజ్ అండి, బ్లౌజ్ మాత్రమే not available. Triple nine free shipping అండి, triple nine free shipping. And one more piece అండి, గ్రీన్ కలర్, చాలా బాగుంది. ఇదైతే రోలింగ్ కంపల్సరీ అండి. సో మనకి పళ్ళులో ఇలాగా డీర్స్ డిజైన్ అయితే వచ్చింది, పళ్ళులో చిన్న హోల్ కూడా వచ్చిందండి. కడి బార్డర్ అనమాట, కిందంతా కూడా ఫోటోగ్రఫీ ప్రింట్, డిజిటల్ ప్రింట్, చాలా బాగుంటుందండి.
ఎక్సలెంట్ పీస్ అండి. ఇన్ కేస్ ఏ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసినా చాలా బాగుంటుంది. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు ఎంత బాగుందో కలెక్షన్. నేను అసలు ఇలాంటి శారీస్ ఎప్పటి నుంచో అండి, ఎన్ని సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నానండి నాకు ఈ స్టైల్ కావాలని. చినాన్ డిజిటల్స్ బై లక్గా ఇప్పుడు దొరికినాయి అనమాట. సో ఇది చూడండి ఎంత బాగుందండి పీస్. ఇక్కడ దాకా నడుం వరకు, పై వరకు అంటే మనం ఫోల్డ్ మడతల్లోకి వెళ్ళిపోతుంది డిజైన్ అనేది. తర్వాత వచ్చేటప్పటికి మరీ మధ్యలోకి రాకుండా ఇప్పుడు కుచ్చుల పార్ట్ నుంచే మనకు కనిపించాలండి. ఇదేమంటే మడతలోకి వెళ్ళిపోద్ది కాబట్టి చక్కగా ఫ్రంట్ పార్ట్ నీట్గా వస్తుంది. తర్వాత వచ్చేసరికి ఇలా కింద రావడమే బాగుంటుంది, ఎందుకంటే మనం కింద కుచ్చిళ్ళ దగ్గర అందంగా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మైసూర్ డోలా మీద డిజిటల్ అనమాట. And triple nine free shipping అండి. బ్లౌజ్ ఉండదు, triple nine free shipping. Mysore Dola digital అండి, ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. అసలు ఈ పీస్ చూడండి, అందరూ ఇది అడిగినా ఇవ్వలేమండి. డ్యూయల్ షేడ్ అయితే వస్తుంది మీకు. మంచి గ్రీన్ కలర్ అనమాట, పెసర గ్రీన్కి మరూన్ కలర్. చాలా ఎక్సలెంట్గా ఉందండి, ఎక్స్క్లూజివ్ పీసు. బాగా క్లాసీ పీపుల్కి ఏంటంటే కొంచెం మాకు సింపుల్గా కావాలి, గ్రాండ్ లుక్ వద్దు, క్లాసీగా కావాలి, లైట్ వెయిట్ కావాలి. సో అలాంటి ఆప్షన్స్ అన్న వాళ్ళందరికీ ఈ శారీ చాలా బాగా సూట్ అయిపోతాయి. Triple nine free shipping. And pink colour అండి, మోస్ట్ బ్యూటిఫుల్ పింక్. చిట్ పళ్ళు అండి, పళ్ళు చిట్ పళ్ళు వస్తుంది. పన్నా వచ్చేసరికి మీకు పెద్ద పన్నా, సేమ్ యాజ్ యూజువల్ ఇప్పుడు ఆ శారీకి ఎలా వచ్చిందో అట్లానే వస్తుంది. ఫ్రంట్ వరకు డిజైన్, అదర్వైజ్ వచ్చినప్పటికి కింద design and Kanchi border. Beautiful sari. Blouse also అవైలబిలిటీలో ఉందండి. ఈ ప్రైస్కి హోల్సేల్లో కూడా రాదండి. పన్నెండు వందల యాభై free shipping, twelve fifty free షిప్పింగ్లో అండి. హోల్సేల్లో కూడా ఏం రాదండి ప్రైస్. చాలా ఎక్సలెంట్ ఉంది. And most beautiful black colour అండి, ఫుల్లీ డిజిటల్ అనమాట. చిట్ పళ్ళు, ప్రతిదానికి చిట్ పళ్ళుసేనండి. ఈ మధ్య వచ్చే శారీస్ అన్నిటికీ చిట్ పళ్ళుస్ వస్తాయి. అసలు ఎంత ఎక్స్క్లూజివ్ ఉండే అండి sari. Each and every sari సూపర్గా ఉందండి. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. So triple nine free shipping, blouse not available అండి. టోటల్ శారీస్ అన్ని గెస్ట్ చేసి కామెంట్ అనేది చేయండి. అండ్ గ్రే కలర్ అండి, ఇది కూడా డిజిటల్ డోలా, పూర్తిగా ఇది డిజిటల్ డోలా, పూర్తిగా digital dola, original fabric with Kanchi border. And మంచి గ్రే కలర్కి పూర్తిగా డిజిటల్స్ అండ్ లైన్స్ కూడా ఉన్నాయండి. శారీ మొత్తం చూసారా ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో, సింగిల్ పీసే ఉందండి. ఫస్ట్ కమ్ ఫస్ట్ ఆర్డర్ అండి, ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే ఇవ్వగలుగుతాము. సో శారీ అయితే సూపర్గా ఉందండి. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి, triple nine free shipping. So నాకైతే కలెక్షన్ భలే నచ్చేసిందండి. అండ్ వన్ మోర్ గ్రీన్ అండి, ఇది రోలింగ్ అవసరం లేదండి, చినాన్ ఆల్రెడీ రోలింగ్ అయిపోయింది. చాలా బాగుంది గ్రీన్, బాటిల్ గ్రీన్కి డిజిటల్ లుక్, టోటల్లీ డిజిటల్ అండి. అఫీషియల్గా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్, చక్కగా మీరు యూస్ఫుల్గా ఏమంటారు ఆఫీస్ వేర్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి, ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. Digital రావడం చాలా ప్రైస్ అండి, చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది ఇలా డిజిటల్ వస్తే. సో పళ్ళు పార్ట్ పేస్టల్ కలర్ అండి, ఒకలాంటి బ్లూయిష్ గ్రే అనమాట. సో ఇది కూడా డోలానేనండి, మజ్లిన్ డోలా ఇది, పూర్తిగా మజ్లిన్ డోలా ఇది. ఇదిగోండి ఇక్కడ వచ్చేటప్పటికి చిన్న హోల్ అయితే ఉంది. మస్లిన్ అండి, ఒరిజినల్ మస్లిన్ డోలా ఇది. చాలా బాగుంది piece. So triple nine free shipping అండి. Muslin dola triple nine free shipping, triple nine free shipping అండి. ఇది కూడా మజ్లిన్ అండి, పూర్తిగా మజ్లిన్ డోలా ఇది. ఇప్పుడు మజ్లిన్ డోలా మజ్లిన్ క్లాత్లో డ్రెస్సెస్ ఫుల్లీ డిమాండెడ్ ఉన్నాయండి, చాలా ఖరీదు ఉన్నాయి. సో ఇది దీనికి అన్ఫినిష్డ్ అండి శారీ, మంచి pink colour. So sari digital that మనకి బుట్టాస్ అండి, సాఫ్ట్ జరీతో బుట్టాసు, చాలా బాగుంది పీస్. సో జరీ కూడా సాఫ్ట్ జరీ వస్తుంది, బ్యాక్ సైడ్ చూసుకోండి సాఫ్ట్ జరీ వస్తుంది మీకు. ఇది కూడా మజ్లిన్ డోలా అండి, పూర్తిగా digital sarees ఇవన్నీ కూడాను. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. So triple nine free shipping. Maximum చూపిస్తున్నాము, ఎక్కడైనా ఒకటి అరా మిస్ అయితే అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళే తీసుకోండి, ప్రాబ్లం వద్దు మీకైనా మాకైనా. సో ఇది కూడా మజ్లిన్ డోలానేనండి. సో పళ్ళు వచ్చేటప్పటికి మీకు ఇది ఇది పళ్ళు, మేబీ పళ్ళులో ఏదైనా చిన్న ముక్క కట్ అయి ఉండొచ్చు. ఇదిగోండి ఇది డ్యామేజ్, ఇది కొంచెం పళ్ళు. సో చూసుకోవచ్చు మీరు. గ్రీన్ కలర్ సూపర్ ఉందండి, డిజిటల్ వచ్చింది, జరీతో బూటీస్ కూడా వచ్చాయి మీకు. అన్ఫినిష్డ్ అండి శారీ వచ్చేటప్పటికి టోటల్లీ అన్ఫినిష్డ్ అనమాట మీకు. అండ్ శారీ లుక్ వైజ్ చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి, triple nine free shipping. Blouse కూడా ఉందండి, muslin dola triple nine free shipping. And Mangalagiri checks digital print saris, నార్మల్గా దొరికే డోలా శారీస్ కాదండి ఇవి, హ్యాండ్లూమ్ మనకి మీకు తెలిసిందే కదా. డిజిటల్ ప్రింట్ ఏమంటారు మైసూర్ డోలాస్ ఆ ఫ్యాబ్రిక్ అనమాట. సో పళ్ళులో చిన్నది జస్ట్ ఇక్కడ మీకు చిన్న మిస్టేక్ ఉంది, అది బ్యాక్ సైడ్కో షోల్డర్ మీదకి వెళ్ళిపోతుందిలే, కనిపించదు. So half and half shade అండి సారీ మొత్తం <coughs> టోటల్గా చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉంది పీస్. మైసూర్ డోలా పైన డిజిటల్స్ అండి ఇవన్నీ కూడాను. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. Mysore dola digitals triple nine free shipping. ఇదైతే మజ్లిన్ డోలా అండి, వైట్ వైట్ కలర్కి గ్రే కలర్ మస్లిన్ డోలా, పూర్తిగా మస్లిన్ డోలా, చిట్ పళ్ళు వస్తుంది. సారీ ఓవరాల్గా లుక్ చూసుకోండి ఒక్కసారి మీరు. సో మిస్టేక్ అయితే ఏం కనిపించలేదండి. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి, triple nine free shipping. And last and final sari. ఈ శారీ ఆల్రెడీ మీరు చూసారు కదా, సేమ్ పీస్ రెండు పీసులు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి, triple nine free shipping. And last and ఫైనల్గా ఇంకొక పీస్, ఇది వచ్చేటప్పటికి పేస్టల్ అండి. ఇది ఇది కూడా మస్లిన్ అండి. ఇదేమో మైసూర్ క్రేప్ డోలాస్, ఇవేమో మస్లిన్స్. సో రెండు రకాల ఐటమ్స్ ఉన్నాయి, మస్లిన్స్ ఉన్నాయి, క్రేప్ డోలాస్ ఉన్నాయి. ఒకసారి చూడండి, muslin dola with digital print.
ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజెస్ మాత్రమే not available. చిన్న చిత్తగా మిస్టేక్స్ ఉంటే మేము ఎక్స్ప్లెయిన్ చేసేస్తాము. So triple nine free shipping అండి. వీటిల్లో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెసే ఉన్నాయి. అంటే ఇప్పుడే బెయిల్ కొట్టాము, ఫస్ట్ వీడియో అయితే రిలీజ్ అయితే చేస్తున్నాము. సో మిస్ అయితే చేసుకోవద్దు. మీరు రఫ్ అండ్ టఫ్గా వాడేసినా కూడా క్లాత్ అలాగే ఉంటుందండి. మస్లిన్ డోలాకి, మైసూర్ డోలాస్కి అందుకే అంత క్రేజ్. చినాన్స్ అంటారా, డెఫినెట్గా మెయింటెనెన్స్ చేయాలండి. కొన్ని ఇప్పుడు పట్టు చీర కొనుక్కుంటున్నాము, నార్మల్ చీర సిల్క్ చీర ఎలా అంటే అలా వాడేస్తున్నాము. పట్టు చీర కొంచెం ఒబ్బిడిగా వాడుకుంటాం. అట్లానేనండి చినాన్స్ అనేది కొంచెం రోలింగ్ ఇస్తూ ఉండాలి. సో చినాన్ శారీస్ లైక్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో చినాన్ శారీస్కి అది మెయింటెనెన్స్. మస్లిన్ డోలాస్ చక్కగా మీకు హ్యాండ్ వాష్ చేసుకుని వాడుకున్నా కూడా చెక్కు చెదరదండి. సో దానికి అదే, దీనికి ఇదే, దేనికి అదే అనమాట. Each one sari triple nine. Wanting ఉంటే ఫటాఫట్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సో ఇన్స్టా ఫాలో అవ్వండి, ఇన్స్టాలో కామెంట్ మంచి చేయండి, గివ్ అవే గిఫ్ట్గా గెలుచుకోండి. అండ్ ఇందాక విన్నర్ని అయితే తీయలేదు కదా మనం, కామెంట్స్ అయితే రా రాలేదండి ఎక్కువ, సో అందుకే తీయలేదు. ఈ ఈ వీడియోకి ఆ వీడియోకి కలిపి రెండు విన్నర్ని ఒకేసారి అనౌన్స్ చేద్దాము. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.